Hi friends, welcome to Mammu's Food. ఇవాల్టి వీడియోలో మీకు mandi biryani ఎలా చేయాలో చూపించబోతున్నాను. ఎక్కువగా mandi biryani హోటల్లో చేసేదే ఇష్టపడతారు అందరూ కదా. మరి మనకు హోటల్ టేస్ట్ రావాలన్నా, ఆ టేస్ట్ మనం రుచి చూడాలన్నా మన ఇంట్లోనే ఈజీగా హోటల్ స్టైల్ మాదిరిగా చేసుకోవచ్చు. ఇక ఆలస్యం చేయకుండా ప్రాసెస్లోకి వెళ్ళి ఎలా చేయాలో చూసేద్దాం. ముందుగా ఒక మిక్సీ జార్ తీసుకొని అందులోకి కొన్ని మిరియాలు, లవంగాలు, అనాస పువ్వు ఒక 2, జాపత్రి 2, దాల్చిన చెక్క ఓ 4 లేదా 5, మరాఠీ మొగ్గ 1, దగడ పువ్వు 3, ఇలాచి చీడ్స్ తీసి వేసుకోండి. ఇక లాస్ట్కి 1 స్పూన్ వరకు జీలకర్ర వేసి మెత్తగా మిక్స్ చేసుకోవాలి. ఈ మసాలా దినుసులన్నీ వేసుకుంటే mandi మసాలా మనకి రెడీ అవుతుంది. ఇప్పుడు దీన్ని ఒక ప్లేట్లోకి వేసుకొని 1.5 మసాలా ఇంకొక బౌల్లోకి తీసుకొని పక్కన పెట్టేసుకోవాలి. సగం రైస్లోకి ఇంకో సగం మ్యారినేట్ చేసుకోవడానికి యూస్ అవుతుంది. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసుకొని ఇక్కడ నేను 1.5 కేజీ చికెన్ తీసుకొని ఇలా పెద్దగా ఉండేలా కట్ చేసుకోవాలి. ఇప్పుడు లెగ్ పీస్లకు ఇలా ఘాట్ పెట్టుకోవాలి. ఇలా పెట్టడం వలన మసాలా అనేది ముక్కలకు మంచిగా పట్టుతుంది. తింటుంటే మనకి మంచి టేస్ట్ కూడా వస్తుంది. ఇలానే అన్నిటికీ ఘాట్ పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక బౌల్లోకి మనం సగం తీసుకున్న 1.5 వరకు మనం రెడీ చేసుకున్న mandi మసాలాని వేసుకొని ఇప్పుడు ఇందులోకి 1 స్పూన్ వరకు ధనియాల పొడి, 1 స్పూన్ పసుపు, 1 స్పూన్ అల్లం పేస్ట్, 3 స్పూన్ల వరకు కారం, హాఫ్ స్పూన్ సొంటి పొడి. ఇక్కడ నేను పచ్చిమిర్చిని పేస్ట్ చేసి వేసుకుంటున్నాను. ఇలా వేస్తే మనకి స్పైసీగా ఉండడమే కాకుండా టేస్ట్ కూడా బాగుంటుంది. ఒకవేళ మీకు వద్దనుకుంటే కారం పొడి ఇంకో 2 స్పూన్ల వరకు వేసుకోండి. ఇప్పుడు ఇదంతా కలిపేసుకొని కొద్దిగా ఆయిల్ వేసుకొని పేస్ట్ మాదిరిలో వచ్చేలా కలుపుకోవాలి. ఈ విధంగా పేస్ట్ వస్తే ముక్కలకి మంచిగా పడుతుంది. ఇప్పుడు ఈ పేస్ట్ని చికెన్ ముక్కలకు మంచిగా అప్లై చేసుకోవాలి. మనం ఘాటు పెట్టిన ప్లేస్లో కూడా మంచిగా అప్లై చేయాలి. ఇలా అన్నిటికీ అప్లై చేశాక దీన్ని ఒక గంట పాటు పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు గంట తర్వాత స్టవ్ ఆన్ చేసి ఒక బౌల్ని పెట్టుకోవాలి. అందులోకి 2 గిన్నెల వరకు వాటర్ని పోసుకోవాలి. ఇక 2 గిన్నెలంటే నేను ఒక గిన్నె వరకు రైస్ తీసుకున్నాను కాబట్టి ఆ గిన్నెతో 2 సార్లు వాటర్ పోసేసుకోవాలి. ఇప్పుడు దీనిపైన జాలి లాంటి గిన్నె తీసేసుకోవాలి. ఈ గిన్నెకి వాటర్ అస్సలు అంటకుండా కొంచెం గ్యాప్ ఉండేలా చూసుకోవాలి. ఈ జాలి గిన్నెలోకి మనం మ్యారినేట్ చేసుకున్న చికెన్ ముక్కల్ని పెట్టుకోవాలి. దీనిపైన మూత పెట్టి మంటను హై ఫ్లేమ్లో కాకుండా మీడియం ఫ్లేమ్లో పెట్టి ఆవిరితో ఉడికించుకోవాలి. ఆవిరితో ఇలా ఉడికించడం వల్ల దీనికి పట్టించిన మసాలా అనేది వాటర్లోకి వెళ్తుంది.
ఇది ఒక 10 మినిట్స్ తర్వాత మూత తీసి ఈ ముక్కల్ని మరొక వైపు త్రిప్పి మళ్ళీ మూత పెట్టి ఒక 10 మినిట్స్ వరకు ఉడికించుకోవాలి. 10 మినిట్స్ తర్వాత చూడండి, మనకి ముక్క మంచిగా ఆవిరితోని ఉడికింది. ఇప్పుడు ఈ గిన్నెని తీసేసుకోవాలి. ఇప్పుడు ఈ బౌల్లో ఉన్న వాటర్ని కూడా పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ఫ్రై పాన్ పెట్టి కొద్దిగా ఆయిల్ వేసుకొని మనం ఉడికించుకున్న ముక్కల్ని దీంట్లో వేసి వేయించుకోవాలి. ఇది కొంచెం బ్రౌన్ కలర్ వచ్చే వరకు అటు ఇటు వేయించుకోవాలి. అప్పుడే ముక్క మనకి మంచి టేస్ట్ వస్తుంది. ఇప్పుడు రైస్ వండడానికి ఇంకొక బౌల్ని స్టవ్ మీద పెట్టి కొద్దిగా ఆయిల్ వేసి అందులోకి సన్నగా తరిగిన ఉల్లిపాయలు వేసి ఇవి బ్రౌన్ కలర్ వచ్చేలా వేయించుకున్నాక ఇప్పుడు ఇందులోకి అల్లం పేస్ట్, మనం ముందుగానే పక్కన పెట్టిన మసాలా 2 స్పూన్ల వరకు వేసి కలుపుకోవాలి. ఇది కొద్దిగా 2 మినిట్స్ అయ్యాక ఇప్పుడు దీంట్లోకి మనం ఆవిరితో ఉడికించుకున్న వాటర్ని దీంట్లోకి వేసేసుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి 1 స్పూన్ వరకు ఉప్పు వేసి కలుపుకోవాలి. ఈ వాటర్ మసులుతున్నప్పుడు మాత్రమే మనం బియ్యాన్ని వేసుకోవాలండి. నేను ముందుగానే బియ్యాన్ని కడిగి పెట్టుకున్నాను. నేను ఒక గిన్నె రైస్కి 2 గిన్నెల వరకు వాటర్ పోస్తే మనకి కరెక్ట్గా సరిపోతుంది. రైస్ కూడా మంచిగా అవుతుంది. ఇప్పుడు ఈ రైస్ మనకి 90% ఉడికింది అన్నప్పుడు మనం ఫ్రై చేసుకున్న చికెన్ పీసెస్ని దీనిపై గార్నిష్ చేసుకోవాలి. చుట్టూ పీసెస్ పెట్టుకొని మధ్యలో ఏదైనా బౌల్ పెట్టుకొని అందులోకి కాల్చిన బొగ్గులను వేసి కాసింత నెయ్యి వేసి మూత పెట్టి ఉంచండి. ఇలా చేస్తే మనకి హోటల్లో చేసిన టేస్ట్ మాదిరిగా వస్తుంది. దీనిలో ఉన్న పొగంతా పోయాక మూత తీసేసి ఇక సర్వ్ చేసుకోవడమే. అంతేనండి, mandi biryani మనకి రెడీ అయిపోయింది. ఈ mandi biryani చేయాలంటే ఎక్కువ టైమే పడుతుంది. కానీ ఓపికగా చేయాలి, కానీ హోటల్ వెళ్ళే పనే లేదు. mandi biryani ఇంట్లోనే ఇలా ఈజీగా చేసేయొచ్చు. ఇక వేడివేడిగా తిన్నారంటే ఆ టేస్టే వేరు. మరి మీరు కూడా ట్రై చేయండి. ఎలా ఉందో కామెంట్ రూపంలో నాకు తెలియజేయండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.